జరిగింది. అవన్నీ కూడా స్పష్టంగా అమలయ్యే విధంగా ప్రతి నాయకుడు కార్యకర్త కృషి చేయాలి. ముఖ్యంగా అధికారం వచ్చినప్పుడు మీలో కొంతమందిని మీ బలహీనతల్ని, మీ మంచితనాన్ని అడ్డం పెట్టుకుని రకరకాల వాళ్ళు రకరకాల ముసుగులో వాళ్ళుంటే వాళ్ళని వాడుకుంటారు, మనం ఉంటే మనం వాడుకుంటారు. అలాంటి వ్యక్తుల్ని మీరందరూ కూడా గమనించుకోవాలి. నా దగ్గర దాకా కూడా చేరనీయొద్దు ఎవరిని. నేను ఊర్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని నేను గుర్తుపట్టలేను కాబట్టి లోకల్గా మీకే నాకన్నా అన్ని విషయాలు తెలుసు కాబట్టి అన్ని విషయాలు కూడా మీరు గమనించుకోవాలి. ముఖ్యంగా గత మన ప్రభుత్వంలో మనం కొన్ని పనులు చేసాం, వాటికి ఇంకా బిల్లులు రాలేదు. కొన్ని అసంపూర్తిగా డ్వాక్రా భవనం లాంటివి ఈ ఐదేళ్లు అట్లాగే ఉంచారు, అదంతా పాకులు పట్టిపోయింది. అలాంటి భవనాలను ఏ విధంగా మళ్ళీ ఆధునీకరించాలి, ఈ ప్రజల్ని దానిలో భాగస్వామ్యం చేయవాలనేది మీరందరూ కూడా గ్రామంగా కూర్చుని మనం ప్లాన్ చేసుకోవాలి. అటు నుంచి ఆ లోపలికి వెళ్ళేటువంటి రోడ్డు చెరువు దగ్గర మన మన కార్యకర్త రోడ్డు వేయలేకపోయాం మనం. ఆ రోడ్డు ఇప్పుడు ఏఈ గారిని మీతో పంపిస్తాను. ఇంకా ఏమేమి ఉన్నాయో ఇంజనీరింగ్ అసిస్టెంటు అవన్నీ కొలతలు తీసి లైన్ ఎస్టిమేట్ సాయంత్రం కల్లా తయారు చేయండి. వీళ్ళంత త్వరితగతిన ఆ ఒక్క రోడ్డే కాదు, అక్కడి నుంచి ఆ చెరువు గట్టు మీదుగా మన గుండెకాయ లాంటి పేటకెళ్ళే రోడ్డు కలపాలి. ఆ మూల ఆ చెరువు గట్టు మీదుగా ఆ రోడ్డు అది మనం అప్పట్లో వేయలేకపోయాం. కొన్నాళ్ళు ఉంటే వేసి ఉండేవాడు, వాళ్ళు ఏమీ చేయలేకపోయారు కాబట్టి ఆ లెన్స్ అన్ని కూడా తీసుకుని ఇవాళే లైన్ ఎస్టిమేట్ తయారు చేయండి. వెంటనే వచ్చిన మొదట్లోనే అది కూడా పూర్తి చేస్తా. మురళే ఏమయ్యా లారీ సైడే ఉన్నాయా? ఆ లారీ వెళ్ళేటట్టుగా ఎదురై ఉంటే ట్రాఫిక్ క్లియర్ చేయమను. ఎస్ఐ గారు అక్కడ చూడండి, ఇక్కడ మాకేం కాపలా కాయక్కర్లేదు. కానీ పేదవారిని ఆదుకుంటాం. ఇవాళ కూడా ఆ బిల్లు ఇవ్వలేకపోయారు. ఎవరైతే బిల్లులు పెండింగ్ ఉన్నాయో ఆ బిల్లులన్నీ కూడా నూటికి నూరు రూపాయలు రిమైనింగ్ బ్యాలెన్స్ లేకపోతే పడకపోయినా సాంతం అవన్నీ కూడా న్యాయబద్ధంగా ఇప్పించే బాధ్యతను తీసుకుంటాం. మీ మండలంలో కూడా అన్ని ఇళ్ళు సర్వే చేయమన్నాం. సర్వే చేసిన తర్వాత ఆ రిపోర్ట్ మీకు ఇస్తాను. ఇవి కాకుండా అసలు ఇల్లే లేకుండా పాతేళ్ల దగ్గర ఫోటోలు దిగి బిల్లులు పెట్టుకుని పందికొక్కుల్లాగా కాజేశారు. వాళ్ళందరితో కూడా కక్కిస్తా, ఎవరిని వదిలిపెట్టం. అట్లాని మీరెవరు కూడా ఏ రకమైనటువంటి తప్పు చేయటానికి నన్ను ప్రేరేపించొద్దు. నాకు తెలియకుండా మీరు చేసి మీకు నాకు మధ్యలో ఇప్పుడు ఏ రకమైనటువంటి కలిసిమెలిసి ఉన్నామో ఎప్పటికీ కూడా అట్లాగే ఉండే విధంగా మీరు ఉండాలి తప్ప మీరేదో ఆడి మాటలు ఈడి మాటలని చిన్న కక్కుర్తి చేస్తే ఆ కక్కుర్తిని సరిపెట్టుకుంటాక ఇంకోటి చేసి, దాన్ని సరిపెట్టుకుంటాక ఇంకొకటి చేసి అధికారుల దగ్గర మనం చులకనైపోయి, మనకి ప్రజలు అధికారం ఇచ్చింది ప్రజలకు సేవ చేయమని. ఆ సేవ చేసే దానిలో అధికారులు ఏ రకమైనటువంటి అలసత్వం వహించినా మనం ఊరుకోం. కానీ మనం తప్పు చేస్తానికి కనుక అవకాశం ఇస్తే దీన్ని అలుసుగా తీసుకుని మన యొక్క గౌరవం తగ్గిపోతుంది, మనం ఇబ్బంది పడతాం, మీ మాట సాగదు, ఎవరి దారి ఆడిదాగా అయిపోతుంది. అలాంటి పరిస్థితిని తీసుకురావద్దు. ఎందుకంటే గతంలో మనం చూసుకున్నాం అన్ని విషయాలు, ఎవరు ఎలా ఉంటారు, ఏ విధంగా మారిపోతారు, ఏ విధంగా అవమానపడతాం మనం, అవన్నీ మనకి ప్రజలే నేర్పించారు. ముఖ్యంగా వేరే పార్టీ వాళ్ళు అయితే ఇంకా వేరుగా నేర్పించారు. జనాన్ని ఏ విధంగా ఏడిపించి తినాలో కూడా నేర్పించారు వాళ్ళు. కానీ అలాంటి దుర్మార్గాలు చేయం. చేయమంటే అసలు ఎవరిని చేయకుండా వదలం. కొంతమంది ఉన్నారు, వాళ్ళకి తెలిసి రావాలి, వాళ్ళకి బుద్ధి రావడం కోసమైనా కొన్ని విషయాల్లో చేసి చూపించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇంకా మీకు ఏమన్నా ఇంపార్టెంట్ ఇది ఇది రాగానే నేను చేద్దాం అనుకున్నా, మా ప్రభు మన ప్రభుత్వం రాగానే ఆగయా ఏంటి ఈ మాట సాగుద్ది. ఆ లింక్ రోడ్డు బొంగు రోడ్డు అని చూద్దాం, కంగారు ఎందుకు? ఇప్పుడు ఇవాళకి నెల పదిహేను రోజులు అయ్యాం. సెక్రటరీలు ఏం చేస్తున్నారు, విఆర్ఓ ఏం చేస్తున్నాడు, ఈ యొక్క ఇంజనీరింగ్ సిబ్బంది ఏం చేస్తున్నారు, అగ్రికల్చర్ సిబ్బంది ఏం చేస్తున్నారు, వెటనరీ సిబ్బంది ఏం చేస్తున్నారు, వీళ్ళంతా ఏమేం కార్యక్రమాలు తీసుకుంటున్నారు, ఆన్గోయింగ్ ప్రోగ్రామ్స్ ఏం నడుస్తున్నాయి, వీటి మీద మీకు అవగాహన లేదు. ఊరు ముందు కొత్త ముప్పరు ఊరు ముందుకు వస్తుంటే చెత్త కుప్పతో స్వాగతం బోర్డు కన్నా చెత్త కుప్ప స్వాగతం ఉంటుంది. దాన్ని కనీసం జేసీబీ పెట్టి ట్రాక్టర్లు పెట్టి అది లేకుండా చేయాల్సిన బాధ్యత లేదు.
మాది. మీరు పద్ధతి మార్చుకోండి. ఎందుకు తీపిలేకపోయారు? ఏదో కిలికి పందికొక్కు కొలగించినట్టు కొలగించారు తప్ప ఎందుకు శాంతం బ్లేడేసి లాగలేదు, బుట్టలాగా పెట్టలేదు, పెట్టిన దాన్ని ఎందుకు ఎత్తేయలేదు? చెప్పించుకోవద్దు, దయించి కోపం తెప్పించొద్దు, మాట పడకండి. రే ఇవాళ నేను వెళ్ళిపోయినా రేపటికైనా కానీ ఈ వర్షం తగ్గంగానే ఆ పని టేకప్ చేసి మీరు వెంటనే ఏం చేయాలో ఏర్పాట్లు చేసుకోండి. పదే పదే చెప్పను, చెప్పించుకోవద్దు. చెప్పించుకోవాల్సిన పరిస్థితి ఉంటే మీరు ఉండరు ఇక్కడ. కానికాంతలో ఉద్యోగం చేసుకుందాం అనుకుంటే మీ ఇష్టానుసారం నడవండి. ఇంకా చెప్పం, ఒకసారి చెప్తా. ఇంకా ఎవడొచ్చినా ఊరుకోను, కూడా వేసుకుని ఏ లీడర్ వచ్చినా ఒప్పుకోను. ఆ పరిస్థితి తెచ్చుకోవద్దు. నాలుగు కాలాల పాటు ఈ మండలంలోనే ఇక్కడే మీరు ఉండాలనుకుంటే మాత్రం జనానికి అనుకూలంగా, లీడర్లకు అనుకూలంగా మేము చెప్పినట్టు, మేమేం చెడ్డు చెప్పట్లా, వాడి దీనికి వీడి దాడికి లింకులు ఫిట్టింగులు పెట్టమని చెప్పట్లా. నేను మంచి పనులు చేయమంటున్నా, పది మంది మెచ్చుకునేటువంటి కార్యక్రమాలు చేయమంటున్నా. ఎందుకు ఉండాలి? మన ఇంటి ముందు ఆ చెత్త ఉంటే ఊరుకుంటామా? మన ఊరు ముందు ఆ చెత్త ఉంటే ఊరుకుంటామా? ఎవడు అడిగేవాడు లేడు కాబట్టి అక్కడ పోతున్నారు. అసలు అక్కడ పోయటం ఏంటి? ఫస్ట్ దాని సమాధానం చెప్పండి. ఎందుకు పోసారు అసలు అక్కడ రోడ్డు పక్కన? అక్కడ పోస్తే కూడా ఊరుకోండి. ఇక్కడ నుంచి ప్లేస్ ఎక్కండి. విఆర్ఓ ఎక్కడున్నాడో, తహసీల్దార్ ఎక్కడున్నాడో చూసి, సర్వేరావు ఎక్కడున్నాడో చూసి వెతకండి. వెతకలేకపోతే నన్ను అడగండి. మీకు చేత కాకపోతే, మీ దగ్గర సమర్థత లేకపోతే ఆ ప్లేస్ ఎక్కడుందో నేను చూపిస్తా. మీ వల్ల కాకపోతే తహసీల్దార్ గారు గ్రామ సర్వేని పంపించి వాళ్ళంతా చూడమనండి. ఒక డంపింగ్ యార్డు ఊరికి దూరంగా ప్రజలు ఎవరికి ఇబ్బంది పడుకోకుండా ఉండే విధంగా పురమాయించండి. ఊరు ముందు రాగానే మొట్టమొదటి అదే కదా కనపడింది నాకు. మీ పంచాయతీలో ఏమైనా కనపడిందా? ఆ లూసు మనకి ఎందుకండి అసలు? సరి చేసేది ఏముందయ్యా? అది మొత్తం తీపిచ్చి అదంతా మట్టి తోలి గ్రావెల్ తోలండి, దాని మీద అందంగా నాలుగు మొక్కలు నాటండి. మీకు ఏమైనా చేతనైతే, మీలో ఎవరన్నా మొక్కల ప్రేమికులు ఉంటే ఎనిమిది మంది సచివాలయం సిబ్బంది ఉన్నారు, ఒక్కొక్కడు ఒక్కొక్క పేరు పెట్టుకుని ఒక్కొక్క మొక్క నాకు ఒక్కొక్క ట్రీ కార్డు కట్టండి. ట్రీ కార్డు కొనలేకపోతే మా ఇంటికాడ ఉంది, నేను మా ఇంటికాడ తెచ్చుకొని వచ్చి ట్రీ కార్డు ఇస్తా. ఇట్లా మంచి పనులు చేయండి తప్ప ఏంటది?
సీను, నువ్వే మెండల్ పేషెంట్వి, నువ్వే జడ్పీటీసీవి, నాకు నువ్వే ఎంపీ. ఏంటయ్యా ఏం చేస్తావు? నువ్వేం చేస్తున్నావా? పేరు దేనికి మీరు ప్రోగ్రాంకి వస్తున్నారు అంటే ఏదో ఒకటి అడుగుతారు, ఏముందో అసలు అడిగే అవకాశం కలగనీయకుండా చేయాలని అనుకోవాలి కదా రఘు. నువ్వే మా పేషెంట్వి.
మీరు మంట అండర్గ్రౌండ్ డ్రైనేజ్ చేయించారు కదా, మొత్తం బిళ్ళ పగలపోయినాయి మొత్తం. ఎన్నిసార్లు చెప్పా దాన్ని పట్టించుకుంటలేదు. ఎంత అవస్థగా ఉందండి అండర్గ్రౌండ్ డ్రైనేజ్ మీరు చేసి.
ఏ ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఏ గారు, నువ్వు చిన్నది తెలీదు తప్పు. దాని మెజర్ది బిళ్ళలే, పాత బిళ్ళలు పగిలిపోయినాయి అంటున్నాడు. కొత్త బిళ్ళలు బుట్టలు కట్టించి, బుట్టలు కాదు దాన్ని ఏమంటారు, సెంటరింగ్, సెంటరింగ్ కూడా కాదు దాన్ని, ఇదేనే ఐరన్తో కట్టి దాన్ని ఏమంటారు,
మెస్.
సెంటరింగ్ కూడా పిలిచి సైజు కొలిసి ఆ సైజు ప్రకారం కరెక్ట్గా ఉండాలి. అవసరమైతే మనం కట్టిన తొట్లు ఉన్నాయి కదా, ఆ తొట్లకి బొడ్డు కొట్టండి, ఇంత అంచు ఒక అంగుళం, ఇది దాంట్లో అట్లా సెట్ అయిపోవాలి. మళ్ళీ దాన్ని తీయటానికి పైన ఆ సెంటరింగ్ పెట్టేవాడితో ఉక్కు పెట్టమను, అది ఎంత ఉండాలి, రెండు అంగుళాలే ఉండాలి. మళ్ళీ ఆ ఉక్కు తగిలి ఎదర పడిపోకూడదు ఎవడం.
రాడ్ పెట్టారు, లింక్ లేపిసరే పెట్టారు.
అవునా, లింక్ ఇట్టు ఉంటుంది, దానికి లేకపోతే హోల్ పెట్టండి. దానికి ఇలా పోసేటప్పుడే హోల్ పెడతాం. ఒక రాటికి కాంక్రీట్ వేయం, బయటికి కనపడుద్ది. దాన్ని మా సీను చెప్పినట్టుగా మనం గేలం ఉంటుంది కదా, నూతిలో బకెట్ పెట్టుకుని తాగేవాడు చిన్నప్పుడు, ఆ గేలంలాగా ఒక దాన్ని లింక్ తయారు చేసి ఇట్లా లాగితే బయటకు వచ్చేయాలి. అది చుట్టూతో బొడ్డు కొట్టాలి, కరెక్ట్గా అట్లా వేస్తే అట్లా పడిపోవాలి. లేదు అంటే సైజు కొలిసి మనం దాన్ని ఏమంటారు, ఐరన్ కాకుండా తుప్పు కట్టకుండా ఉంది బీడు, బీడు ఆర్డర్ ఉండే ఆ సైజులు కొలిసి బీడు ఆర్డర్ ఇచ్చి బీడు ప్లేట్లు వేయండి. భాష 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 అదే ప్లేట్లుగా ఆర్డర్ ఉండే పోతే పోయిన డబ్బులు ఇంకా శాశ్వతంగా ఉంటాయి. ఈ సిమెంట్ అయినా పర్ఫెక్ట్గా పోసి రోజు వాటరింగ్ చేస్తే చిన్న మొక్క కూడా పోతూ ఇరగదు. గతంలో మనోళ్ళకి అనుభవం లేక ఎట్టబడితే అట్ట పోసేసి వాటరింగ్ లేక అది పెడతాం వల్ల ఊడిపోయినాయి. అవి పాత ఎక్కడన్నా ఇరిగిపోయి ఉంటే కూడా అవి పనిచేస్తాయి, మళ్ళీ కొట్టేస్తాయి, మళ్ళీ మళ్ళీ దాన్నే మళ్ళీ పోయొచ్చు మనం. దా ఐరన్ పెట్టి పోసినాయి అవి గాజానే పోయిలా.
పెట్టాను కొంచెం తాటలు అయితే కట్టించాడు.